ఏప్రిల్ 14 శ్రీమతి నెల్లూరు 2024 గ్రాండ్ ఫైనల్ నెల్లూరు నగరంలోని స్థానిక ఇస్కాన్ సిటీ నందు 9 ఆర్ట్స్ స్టూడియో నందు బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ సమర్పణలో సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల 14వ తేదీ స్థానిక జిఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నందు శ్రీమతి నెల్లూరు 2024 గ్రాండ్ ఫైనల్స్ సాయంత్రం 6 గంటల నుండి నిర్వహిస్తున్నట్లు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫైనలిస్టులు, 25 కళా సంఘాల కన్వీనర్లు హరినాథ్ రెడ్డి, భాస్కర్, మాజీ మిస్ నెల్లూరు లతీఫ్ తదితరులు పాల్గొన్నారు.
25 కళా సంఘాలు ఏర్పడిన తర్వాత అనేక కళారంగాన్ని ప్రోత్సహిస్తూ సినిమా రంగం కూడా 20 సంఘాల్లో కలిసి 20 సినిమాలు నెల్లూరులో షూటింగ్ జరుగుతున్నాయి. దానికి మా ఉద్దేశం ఏంటంటే, తెలుగు సినిమాల్లో తెలుగువారే నటించాలి అనే భావంతో ఎక్కడో మన టీవీలో, సినిమాలలో, ఎక్కడో సిటీలో చూసే ప్రోగ్రామ్స్ అన్నీ నెల్లూరులో చేయాలనే ఉద్దేశంతో 2023లో మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, సత్యభామ, మిస్టర్ మిసెస్ నెల్లూరు అనేక ప్రోగ్రామ్స్ 2023లో చేశాము. అలాగే 2024లో నటరాజ్ ఈవెంట్ ద్వారా మిస్ నెల్లూరు చేశాము. తర్వాత మన సునీల్ రెడ్డి గారు పెద్ద event manager, blues of blue event ద్వారా అతను ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత అతన్ని పిలిచి మీరు శ్రీమతి నెల్లూరు చేయమని చెప్పాను. వారు టేకప్ చేశారు. వారు ఈరోజు 9 ఆర్ట్స్ స్టూడియో వారి ఆధ్వర్యంలో ఇక్కడ గ్రూమింగ్ జరిగింది. 3 డేస్ నుంచి మనకి 10 మంది శ్రీమతులందరూ వచ్చారు. వారందరికీ ఈరోజు గ్రూమింగ్ అయిన తర్వాత రేపు హైవేలో మెడికవర్ హాస్పిటల్ సెంటరు, మారుతి షోరూమ్ పక్కన జిఎస్ఆర్ కళ్యాణ మండపంలో రేపు గ్రాండ్ ఫైనల్ జరుగుతుంది. అందులో సెలెక్ట్ చేస్తున్నాము. దానికి లాస్ట్ టైం మాకు ఇప్పుడు కూడా ఈ 2 ఇయర్స్ నుంచి విఎల్సిసి బ్యూటీ ఇన్స్టిట్యూట్ వారు శ్రీదేవి గారు మాతో ఎప్పుడు కూడా జడ్జిమెంట్గా రావటము, జడ్జిమెంట్ చేయటము పద్ధతి మాతో జర్నీ చేశారు. వారు ఈరోజు రావటం కూడా వారిని అభినందిస్తాను. అలాగే మా 25 కళా సంఘాల కన్వీనర్స్ అన్నారెడ్డి గారు, బాజీ గారు, భాస్కర్ గారు, అమీర్ జాన్ గారు, హరిబాబు గారు అందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా మేము ఎందుకు చేస్తున్నామంటే ఇందులో మాకంటూ ఏం లేదు, నెల్లూరులో మహిళలకి ఒక ఉత్సాహం ఇవ్వాలి. ఎప్పుడూ ఇంట్లో ఉండి బాగా స్ట్రెస్ అయ్యి ఏం అనుకోకుండా వాళ్ళ జీవితాల్లో కొంత ఉత్సాహం నింపాలనే ఉద్దేశంతో మేము ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. కేవలం వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ గుర్తింపు కోసం, వాళ్ళ సంతోషం కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు మన 2023 లతీఫా గారు, మిస్ నెల్లూరు 2024 శ్రీ అషియా గారు, వాళ్ళు కూడా ఈరోజు గెస్ట్ రావడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత మేము సెలెక్ట్ చేసిన తర్వాత ఇది ఒక సినిమా ఇండస్ట్రీలో కానీ, నెల్లూరులో గోల్డ్ షాప్, మలబార్ గోల్డ్ ఇలాంటి షాప్స్ కూడా ఒక సెలబ్రిటీగా వెళ్తున్నారు. ఇది అదే మేము కానీ చేయకపోతే వాళ్ళు ఎక్కడో ఆర్డినరీగా ఇంట్లో కూర్చోవాల్సిందే. కానీ ఈరోజు సమాజంలో ఒక గొప్ప వ్యక్తులుగా, ఒక సెలబ్రిటీగా సినిమా రంగానికి వర్షిత గారు మిస్ నెల్లూరు థర్డ్ వచ్చిన సినిమా రంగానికి వెళ్ళారు. అలాగే లతీఫా గారు కూడా సినిమా రంగం ఆఫర్స్ వస్తే వాళ్ళ నాన్నగారు ఎందుకో వద్దండి మాకు అలా అని చెప్పేసి కొంచెం ఆపారు. 2-3 సినిమాలు ఆఫర్ వచ్చాయి. అంటే ఇవన్నీ కూడా ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడో బాంబే నుంచి ఎక్కడ చూసి ఆర్టిస్ట్ తీసుకురాకుండా ఏ మన వాళ్ళు తెలుగు వాళ్ళే నటించకూడదు, తెలుగు వాళ్ళే ఉండాలి ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి నెల్లూరులో ఉన్న సోదరులు సోదరీమణులు ప్రతి ఒక్క తల్లిదండ్రులు దీన్ని ప్రోత్సహించండి. ఇది ఇంతటితో ఆగకూడదు, కంటిన్యూ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటాను. వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తులో కూడా వాళ్ళకి వెళ్ళాలని కూడా ధైర్యం వస్తుందండి. ఈరోజు లతీఫా గారు మా పక్కన వచ్చి కూర్చున్నారు, శ్రేయ గారు కూర్చున్నారంటే కేవలం ఆ ఎంపిక అయిన తర్వాత ఒక ధైర్యం, సమాజంలో మేము ఏదైనా సాధించగలము, మాకు ధైర్యం ఉంది అనే ఉద్దేశంతో ముందుకు వచ్చేదానికి ఆస్కారం. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ టీవీలో చప్పడగొట్టడము, అక్కడ హైదరాబాదు, బాంబే చూడటం కాకుండా మన నెల్లూరులో కూడా జరిగే విధంగా మేము చేస్తున్నందుకు మీరు అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ప్రతి ఇయరు ఇది కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించి మీ పిల్లలు తీసుకురావాలని చెప్పి కోరుకుంటాను. అలాగే శ్రీమతులు వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళందరూ కూడా ముందుకు వస్తే వాళ్ళు కూడా సంతోషం, నేను శ్రీమతి గారు నెల్లూరు సెలెక్ట్ అయ్యాను అని ఒక విధమైన ఆనందం కలుగుతుంది. కాబట్టి ఈ రేపు జరిగే గ్రాండ్ ఫైనల్లో మీరు అందరూ వచ్చి వాళ్ళు ప్రోత్సహించాలని కోరుకుంటాను. ఏదైనా కూడా ఏ ప్రోగ్రాం చేసినా కూడా వెనకున్న శ్రీమతులు మా బంధువులు ఎవరు లేరు, అందరూ బయట వాళ్ళే. కానీ సెలెక్ట్ చేసిన తర్వాత కొంతమంది బాధపడుతున్నారు. అంటే అందరూ విన్ కాదని, ఎవరైనా కూడా ముగ్గురే విన్ చేస్తాము, నాలుగో వాళ్ళు వచ్చి మాకు రాలేదని ఫీల్ అవుతారు. దయచేసి ఎవరు కూడా మా బంధువులు కాదు, శ్రీమతుల్ని ఆశ్రయించాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటాను.
కళా సంఘాల సహకారంతో బ్లోసమ్ బ్లూ ఈవెంట్స్ వారు నిర్వహిస్తున్న శ్రీమతి నెల్లూరు ఈవెంట్స్కి సంబంధించి ఈరోజు గ్రూమింగ్ క్లాసెస్ జరిగాయి. నిజం చెప్పాలంటే కృష్ణారెడ్డి గారి సపోర్ట్తో చాలా అయితే మేము ముందుకెళ్ళగలుగుతున్నాము. మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైన ఇలాంటి ప్లాట్ఫామ్స్ని మన నెల్లూరుకు కూడా తీసుకొచ్చి అందరికీ ప్రతి ఒక్కరికి నెల్లూరులో కూడా తక్కువైన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ప్రతి జిల్లాకి ధీటుగా నెల్లూరులో ఇలాంటి ప్లాట్ఫామ్ కలుగజేస్తున్న శ్రీమతి అమరావతి కృష్ణారెడ్డి గారికి.
Okay okay boss.
ఇచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్పాన్సర్స్ జిఎంఆర్ మురళీ గారు, తేజు డెవలపర్స్, తర్వాత శ్రీయా రియల్ ఎస్టేట్, నైన్ ఆర్ట్ స్టూడియో వాళ్ళైతే మాకు గ్రూమింగ్ క్లాసెస్కి చాలా సపోర్ట్ చేశారు. ఈ గ్రూమింగ్ క్లాసెస్ సక్సెస్ అవ్వడానికి నైన్ ఆర్ట్స్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి. అలాగే చేజర్ అయితేనేమి, రిచ్ గోల్డ్, విఎల్సిసి శ్రీదేవి మేడం అయితే చాలా సపోర్ట్ చేశారు, చేస్తున్నారు. మేబీ రేపు ఫైనల్స్లో మేడం ఇచ్చే పర్సన్సే మా శ్రీమతులందరికీ కూడా మేకప్ గర్ల్స్ వస్తారు, మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. శ్రీదేవి మేడం కూడా చాలా thanks. As well last not but least Koppavarapu గోల్డ్కి సంబంధించి సునీల్ గారు అయితే చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు. తక్కువ టైంలో అయినా మాతో మీట్ అయ్యి చాలా సపోర్ట్ చేస్తున్నారు. స్పాన్సర్స్ లేనిదే ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలంటే చాలా కష్టం. అలాంటిది శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి సపోర్ట్తో శ్రీమతి నెల్లూరు ఎలాగైనా సక్సెస్ చేయాలని రేపే ఫైనల్ నెల్లూరు ప్రజలందరూ తప్పకుండా వచ్చి ఆశీర్వదిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా శ్రీమతులందరికీ నేను ఒకటే చెప్తాను, టాప్ 1 పొజిషన్ అనేది, టాప్ 2 అనేది, 3 అనేది 10 మెంబర్స్కి రాదు. సో అర్థం చేసుకొని జడ్జెస్ ఏదైతే, జడ్జెస్ అంటే ఎవరిని పడితే వాళ్ళని మనం జడ్జెస్గా పెట్టాం. సో ఎక్స్పీరియన్స్డ్ ఆల్మోస్ట్ ఒక 5 ప్లాట్ఫామ్స్ నెల్లూరులో జరిగినటువంటి 25 కళా సంఘాలకు సంబంధించిన 5 ప్రోగ్రామ్స్కి, మెయిన్ మెయిన్ ప్రోగ్రామ్స్కి జడ్జ్ అయిన మన శ్రీదేవి మేడం గారు అయితే ఉంటారు. అలాగే తనతో పాటు ఇంకో కొంతమందిని అనౌన్స్ చేయబోతున్నాము, వాళ్ళే జడ్జిమెంట్ ఇస్తారు. అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ రండి, ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దాం. మన నెల్లూరు వారికి ఇలాంటి ఆపర్చునిటీ ఇస్తున్న 25 కళా సంఘాల అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు సపోర్ట్గా నిలబడిన మన హర్నాథ్ రెడ్డి గారు అయితేనేమి, భాస్కర్ గారు అయితేనేమి, హరిబాబు సార్ అయితేనేమి, అమీర్ జాన్ సార్ అయితేనేమి, మీ మీడియా వాళ్ళకు కూడా thank you so much అండి. 3 టైమ్స్ పెట్టాను నేను, 3 టైమ్స్ వచ్చారు. Thank you so much అండి.
ఈ 3 డేస్ గ్రూమింగ్ సెషన్కి నన్ను ఇన్వైట్ చేసిన 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మరియు బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ సునీల్ రెడ్డి గారికి చాలా చాలా thanks అండి. అండ్ ఇక్కడున్న ప్రతి ఒక్క పార్టిసిపెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు గ్రూమింగ్ సెషన్స్ చాలా బాగా నేర్చుకున్నారు. అండ్ ఈ ఈవెంట్ వచ్చేసి రేపు జిఎస్ఆర్ గార్డెన్లో 6 PMకి కండక్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ రండి అండ్ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేయండి. Thank you so much అండి.
మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీ అనుభవం మీరు సెలెక్ట్ మేడం.
Your experience. నేను సార్ చెప్పినట్టే నేను ఒక ఆర్డినరీ గర్ల్నే, బట్ ఈ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత నాకు చాలా రికగ్నైజేషన్ అనేది వచ్చిందండి నెల్లూరులో. ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో మీరు మిస్ నెల్లూరు కదా అని రికగ్నైజేషన్ అనేది నేను తెచ్చుకున్నాను. అండ్ చాలా షాప్ ఓపెనింగ్స్ ఇవన్నీ చేశానండి. ఇదంతా కేవలం మన కృష్ణారెడ్డి గారి వల్లే జరిగింది. సార్ ఇలాంటి థాట్ అనేది మన నెల్లూరులో కూడా ఎందుకు చేయకూడదు, మన అమ్మాయిలు కూడా ఎందుకు పైకి రాకూడదు అండ్ అందరికీ తెలియకూడదు అని చెప్పేసి కండక్ట్ చేశారు. సో సార్కి చాలా చాలా thanks ముందు. సో సార్ వల్లే మేమంతా పరిచయం అయ్యాము ఇలాంటి ఎవరికైనా సరే. అండ్ ఈ ఈవెంట్ ఇంకా ఇలాంటి ఈవెంట్స్ ఇంకా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ పార్టిసిపెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, ఇంకా జరగబోయే ఈవెంట్స్కి వాళ్ళంతా సపోర్ట్ ఇంకా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Thank you so much and all the best to the every contestant.
మాట్లాడవా? రెండు మాటలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కృష్ణారెడ్డి గారికి ఇంకా బ్లాసమ్ సునీల్ రెడ్డి గారికి చాలా thanks, ఇలాంటి ఈవెంట్ మళ్ళీ కండక్ట్ చేసి ఆల్ the common ఉమెన్కి ఇలాంటి మంచి ఛాన్స్ ఇచ్చినందుకు. వన్స్ నేను మిస్ నెల్లూరు విన్ అయ్యాక, యాజ్ లతీఫా అక్క చెప్పినట్టు, చాలామంది మీరు మిస్ నెల్లూరా, మీరు మిస్ నెల్లూరా అని చెప్పినప్పుడు చాలా సంతోషంగా అయింది. అండ్ రేపటి కంటెస్టెంట్స్ అందరికీ చాలా ఆల్ the best.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.